P twenty seven న్యూస్కి స్వాగతం. శ్రీలక్ష్మి స్టీల్ అండ్ ట్రేడర్స్ ఆధ్వర్యంలో తాపీ మేస్త్రీలకు అవగాహన సదస్సు ఘనంగా నిర్వహించారు. మహేశ్వరం నియోజకవర్గం మీర్పేట్ మున్సిపల్ కార్పొరేషన్ పరిధిలోని ఆర్ఎన్ రెడ్డి నగర్లో బుధవారం M S Agarwal M S steel A F star five fifty D వారి సహకారంతో శ్రీలక్ష్మి స్టీల్స్ అండ్ ట్రేడర్స్ వారి ఆధ్వర్యంలో మెగా మెసన్ మీటింగ్ తాపీ మేస్త్రీలు మరియు బిల్డర్లకు స్టీల్ పైన అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సదస్సులో A F star five fifty D తయారీ విధానం, స్టీల్ రంగంలోనే అత్యున్నతమైన నాణ్యత కలిగి ఉన్నందున వాటి ప్రాముఖ్యత గురించి వివరించారు. శ్రీలక్ష్మి స్టీల్స్ అండ్ ట్రేడర్స్ చైర్మన్ చంద్రశేఖర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించిన ఈ కార్యక్రమానికి A G M Koteswararao, east manager Ravishankar, A S M Zaheer Ahmed, Zeeshan మరియు పెద్ద ఎత్తున మేస్త్రీలు, బిల్డర్లు తదితరులు పాల్గొన్నారు.
దేవేందర్, పెద్దయ్య గౌడ్.
చూడండి జర్ భాయ్,
కృష్ణ పి.
చూడాలి.
అన్న, ఇటు చూడండి.
జర్ భాయ్ చూడు.
వెంకట్రావు చిన్న చిన్న.
చంద్రశేఖర్ అన్న, సరే.
శ్రీనివాస్ ఎం. వాసు నాగరాజు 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 నాగేందర్. పెద్ద బిల్డర్.
అన్న, ఒకసారి ఇటు.
సార్, సార్, ఆగండి. అలా చూడండి.
ఆ, నా పేరు G Koteswararao, MS Agarwal foundries company తరఫున ఏజిఎంగా పనిచేస్తున్నాను. మేము రిటైల్ డివిజన్ హ్యాండిల్ చేస్తున్నాం ఏఎఫ్ స్టార్ తరఫున. పర్ హెచ్ హైదరాబాద్ హెచ్ఎండిఏ పరిధిలో ఉన్న స్టీల్ రిటైల్ రంగంలో మేము హ్యాండిల్ చేస్తున్నాము. ఈ క్రమంలో గత సిక్స్ మంత్స్ నుంచి నెట్వర్క్ ఎక్స్పాన్షన్ కార్యక్రమంలో భాగంగా ఇప్పటి వరకు సెవెంటీ డీలర్స్ని అపాయింట్ చేయడం జరిగింది. ఇప్పుడు ఎవరైతే శ్రీ లక్ష్మీ స్టీల్స్ ఇక్కడ ఆర్ఎన్ రెడ్డి డీలర్గా ఉన్నారో వీళ్ళు ఫస్ట్ బ్యాచ్లో అపాయింట్ అయిన వాళ్ళు. ఇట్లా ప్రోడక్ట్ అవగాహన సదస్సు కార్యక్రమంగా మేము ఇలా మేస్త్రి సోదరుల్ని పిలిపించేసి కార్యక్రమం వాళ్ళకి స్టీల్ గురించి అవగాహన కల్పించి మా స్టీల్లో ఏమేమి ఫీచర్స్ అండ్ బెనిఫిట్స్ ఉన్నాయో ఆడే విధంగా. ఎందుకంటే మేము సాధారణంగా మేము we won't believe in celebrities and film stars. They are the Mestri brothers only the brand ambassador. That is our concept, that is our fundamental conceptual base that we need to promote to them. ఇది దగ్గర దగ్గర మేము కండక్ట్ చేసిన మీటింగ్లో నాకు తెలిసి ఇది ముప్పై రెండవ సదస్సు ఇక్కడ చేయటం కదా. ఈ డీలర్ చంద్రశేఖర్ రెడ్డి గారు ఆయన ఆధ్వర్యంలో ఇది రెండో రెండో సదస్సు. మేము మొదటిది నవంబర్లో చేయటం జరిగింది, ఇప్పుడు ఇది రెండోది అనమాట. దీనికి మొదటికి ఇప్పటికి మాకు ఉన్నది ఏంటంటే చాలా టోటల్ చాలా డిఫరెంట్, చాలా ట్రాన్స్ఫార్మ్ అయితే అయింది. ఫస్ట్ మీటింగ్లో అసలు ఎవరికి తెలియదు అన్నారు. అలాంటి ఇప్పుడు వచ్చిన దాంట్లో సగానికి సగం మంది అయితే మాత్రం ప్రోడక్ట్ అవేర్నెస్ అయితే వచ్చింది. ఇదేంటంటే ఇది మా ఒక్కళ్ళదే కాదు, టోటల్ మా టీమ్ కృషి. ఈస్ట్ మేనేజర్ మన రవి రవిశంకర్ గారు, ఈయన మొత్తం అంటే ఈ హైదరాబాద్ నాలుగు జోన్ల కింద విభజించాము. ఈస్ట్ జోన్ ఈయన హ్యాండిల్ చేస్తూ ఉంటారు. ఈ, ఆ, సార్ జహీర్ అహ్మద్ గారు area sales manager, is handling this area. And Mister Zeeshan is the graduate engineer, is from campus, is technical technical graduate, is handling demand generation మీద పనిచేస్తారు. ఏంటంటే సైట్ విజిట్స్, ఇంజనీర్స్ వాళ్ళకి మన స్టీల్ గురించి వివరిస్తూ అలా ముందుకు తీసుకెళ్ళటం జరుగుతుంది. ఇక ఇది అవగాహన సదస్సు అనేది ఏమిటంటే ముఖ్యంగా మనకు ఉపయోగపడేది స్టీ మన ప్రోడక్ట్ గురించి ఎలా ముందుకు తీసుకువెళ్ళదన్నది కాన్సెప్ట్.